డాక్టర్ గారు నమస్తే.
నమస్తే అండి.
డాక్టర్ గారు, కొన్ని రకాల ఆహార పదార్థాలు సూపర్ ఫుడ్స్ లైక్ వెల్లుల్లి, బీట్రూట్, పుచ్చకాయ, ఇవి తింటే బీపీ రాదు, బీపీ తగ్గుతుంది, అంతేకాదు గుండె సంబంధిత సమస్యలు కూడా రావు అని చెప్తున్నారు. సో యాజ్ ఏ కార్డియాలజిస్ట్ గా మీరేం చెప్తారు?
సో జనరల్గా మనం ఫుడ్ అంటే బీపీ తగ్గే వాళ్ళకి American Heart Association guidelines ప్రకారం డాష్ డైట్ అంటారు, డిఏఎస్హెచ్ అనేది ఒక షార్ట్ ఫామ్, ఆ డైట్ అంటారు. దాన్ని ముఖ్యంగా లో సాల్ట్ డైట్ అనమాట. బట్ సైన్స్ మీకు తెలిసిందే, సైన్స్ ఒక మా గురువుగారు చెప్పారు ఇంకా అంతే వందలేళ్ళు అలా అలా ఉండదు. సో మనం చెప్పిన ప్రతిదీ మళ్ళీ పరిశోధన జరుగుతూనే ఉంటుంది. దాన్ని రీసెర్చ్ అన్నారు. రీసెర్చ్ అంటే తిరిగి పరిశోధన, మళ్ళీ పరిశోధన అలా చేస్తూనే ఉంటాం కాబట్టి సైన్స్ అయింది అది. ఇకపోతే ఈ డాష్ డైట్ మీద రకరకాల డైట్ క్వశ్చన్లు వస్తున్నప్పటికీ యూకేలో మీరు అడిగిన ఈ పర్టికులర్ మూడు ఎగ్జాంపుల్స్ మీరు ఎందుకు వచ్చేసారు నాకు అర్థమైంది. సో మీరు చదివి చెప్పుంటారు బేసికలీ. సో యూకేలో ఒక స్టడీ వచ్చిందండి. సో యూకేలో ఈ మూడు ఫుడ్స్ని యూకేలో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సిరీస్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఒకటి big experiment for big B P experiment, అలాగే బిగ్ కొలెస్ట్రాల్ ఎక్స్పెరిమెంట్, ఇలా రకరకాల దానికి బిగ్ అని పేరు పెడతారు. సో బిగ్ అని ఒక సర్కాస్టిక్ పెడతారు. నిజానికి చాలా తక్కువ మంది. ఈ స్టడీలో యాక్చువల్గా ఇరవై ఎనిమిది మంది వాలంటీర్స్ని తీసుకున్నారు. వాళ్ళు తీసుకుని వాళ్ళని మూడు గ్రూప్స్గా వాళ్ళని విభజించి ఒక గ్రూప్కి వాళ్ళు వెల్లుల్లి, ఒక గ్రూప్కి వాళ్ళు వెల్లుల్లి రెండు తొన్నల్లాగా ఉంటాయి చూస్తారు అవి.
అవును.
సో లార్జ్ పీసెస్ రెండు పుచ్చకాయలు ఒక గ్రూప్కి, మూడో పీస్కి బేసికలీ బీట్రూట్ రెండు బీట్రూట్స్ రోజుకి, ఇట్లాగా వాళ్ళకి మూడు వారాలు, సారీ మూడు వారాలు అంటే ఒక వారం ఇలా ఇస్తారు, ఇంకో రెండో వారం వేరే ఫుడ్ పెడతారు, మూడో వారం మళ్ళీ మూడో రకమైన ఫుడ్ పెడతారు.
ఇంకో అవును.
ఈ మూడు ఫుడ్స్ మార్చి మార్చి మూడు వారాల తర్వాత వాళ్ళ బీపీ తిరిగి చూడగా బీపీ తగ్గింది వాళ్ళకి.
ఓకే.
సో ఇది అంటే మామూలుగా మనకి డైట్ బేస్డ్ పరిశోధనలు కానీ వీటి కానీ మనకి నంబర్ పేషెంట్స్ నంబర్ ఎక్కువ కాదు, ఇరవై ఎనిమిది మంది సరిపోరు. బేసిక్ కొన్ని వేల మందిలో చేస్తే ఎంత ఎక్కువ అంటే కనీసం ఒక యాభై అరవై వేల మందిలో చేస్తే అది నిజంగా సిగ్నిఫికెంట్ కాదు తెలుస్తుంది. ఇరవై ఎనిమిది మంది మీన్స్ నథింగ్. కానీ ఇది ఒక జనరల్ ప్రిస్క్రిప్షన్ తీసుకోవచ్చు. Like for example salads. So ఇప్పుడు ఈ మూడు సలాడ్స్లో వేసుకోవచ్చు మనం. సో వెల్లుల్లి వేసుకోవచ్చు నిజానికి, బట్ పుచ్చకాయలు కామన్గా సలాడ్స్లో వాడతారు, బీట్రూట్ సలాడ్స్లో వాడతారు. సో సలాడ్ తినడం వల్ల మనకి బీపీ తగ్గే అవకాశం ఉంది అనేది మనం ఒక సారాంశం కింద తీసుకోవచ్చు దీన్ని.
అంటే పేషెంట్స్ వచ్చినప్పుడు మీరు ఇలా చెప్తారా డాక్టర్ డైట్ గురించి? సో ఇవి తినండి, ఇవి తినొద్దు, మీకు బీపీ కంట్రోల్లో ఉంటుంది ఇలాగా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం, అనుమానమే లేదు. ఈ మూడు ఎగ్జాంపుల్స్ వాడం జనరల్గా. సలాడ్స్ గురించి చెప్తాం. ఇప్పుడు సలాడ్స్ అనుకోండి, నేను నాకు నచ్చిన సలాడ్ డిఫరెంట్గా ఉండొచ్చు, మీకు నచ్చిన డిఫరెంట్గా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోండి, నాకు టమాటో కీరకాయ ఇష్టం కావచ్చు, మీకు క్యారెట్ బీట్రూట్ ఇష్టం కావచ్చు. మీ మీ raw vegetables, uncooked raw vegetables and salads అంటాం. దాంట్లో డ్రెస్సింగ్ కింద మీరు వెల్లుల్లి వేసుకోవచ్చు, లేకపోతే ఎనీ సాస్ వేసుకోవచ్చు. ఈ these are all accepted to make things more interesting. పచ్చి కూరగాయలు తింటే మంచిదే కానీ తినడం కష్టం కాబట్టి how to make things more tastier గురించి.
సో సలాడ్స్లో భాగంగా మీరు ఏం కావాలో తినచ్చు if you include these, ఎందుకంటే ఈ స్టడీలో ఉన్నాయి కాబట్టి. Watermelon and garlic, beetroot ఈ మూడు వేసుకుంటే probably your salad will be better.
Okay, జనరల్గా అంటే ఈ కార్డియాలజిస్టులు ఎక్కువగా వెల్లుల్లికి సంబంధించిన టాబ్లెట్స్ రాస్తూ ఉంటారు. సో వెల్లుల్లి తిన్నా ఒకటే, ఆ టాబ్లెట్ వేసుకున్నా ఒకటే, గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి అంటారు. ఇది నిజమేనా?
కార్డియాలజిస్ట్ ప్రాక్టీస్ చేసే కార్డియాలజిస్ట్ వాళ్ళు గార్లిక్ రాయరండి జన జనరల్గా. ఆయుర్వేదం వాళ్ళు వాడతారు నాకు తెలియదు, కానీ దాన్ని బ్రష్ చేయలేము. ఎందువల్ల అంటే ఇప్పుడు కాదు కానీ few years back dried garlic మీద ఇండియన్ హార్ట్ జర్నల్లో పేపర్స్ వచ్చాయి. డ్రైడ్ గార్లిక్ కన్సంప్షన్లో కొలెస్ట్రాల్ తగ్గుతుంది వచ్చింది, బీపీ కన్సంప్షన్ గురించి రాలేదు.
ఓకే.
సో అది అంత తీసి పారేసే విషయం, కొట్టి పారేసే విషయం అయితే కాదు. ఎందువల్ల అంటే ఇండియన్ హార్ట్ జర్నల్లో పేపర్స్ వచ్చాయి. ఎవరైనా డాక్టర్స్ ఎవరైనా చూస్తే you can cross check that. ఇప్పుడు కాదు, it happened in two thousand seven two thousand six టైంలో పేపర్ నేనే చదివాను బేసికలీ. సో గార్లిక్లో యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంది, దాన్ని అలిసిన్ అంటారు. అది మంచి యాంటీ ఆక్సిడెంట్ అని చెప్పేసి అది ప్రాబబుల్ ఎక్స్ప్లెనేషన్. అది we really don't know, ఇప్పటిదాకా మనకి తెలియదు.
ఓకే, ఎస్, జనరల్గా అంటే చాలా మందికి బీట్రూట్ పచ్చిది తినడం ఇష్టం ఉండదు, లేదంటే వెల్లుల్లిని అలాగే తీసుకో తీసుకోవడం ఇష్టం ఉండదు.
సో అది
అలాంటి వాళ్ళు ఎలా తీసుకోవచ్చు అంట డాక్టర్?
అదే చెప్తున్నా అంటే సో సాలడ్ రా సాలడ్ అంటే రా వెజిటబుల్స్, అన్కుక్డ్ రా వెజిటబుల్స్ తినడం సలాడ్స్ అంటాం. సో సలాడ్ అయినా తప్పనిసరి అండి, ఎస్పెషల్లీ లో కార్బ్ చెప్పిన వాళ్ళకి. కానీ ఎవరికైనా సరే సలాడ్ లంచ్లో యాడ్ చేయడం అనేది it will add so much, it will change your diet so much. ఎందువల్ల we should, and ఇంకొకటి విషయం ఏంటంటే you should start your lunch with a salad. చివర్లో డ్రిల్ల కాదు, ముందే సలాడ్ తింటే కడుపు నిండిపోతుంది కదా. ఇంకా మీరు అప్పుడు మీరు మిగతా తినేదానికి మీకు ఖాళీ ఉంచుకోకుండా తినాలి.
ఓకే.
సో ఆ సలాడ్ని ఎలా ఎంత ఇంట్రెస్టింగ్గా చేసుకోగలరు అనేది బట్టి మన తెలివితేటలు ఉంటాయి బేసికలీ. సో మీకు నచ్చిన వెజిటబుల్స్ని ఎలా ఎంత ఇంట్రెస్టింగ్గా చేసుకోగలరు, మీరు ఏం యాడ్ చేస్తే be more tastier basically.
Okay.
So మీరు కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటారా, సాస్ వేసుకుంటారా, వెల్లుల్లి వేసుకుంటారా? ఇప్పుడు మనకి వెల్లుల్లి అల్లం పేస్ట్లు ఉన్నాయి, రా ఈజీలీ అవైలబుల్ రెడీమేడ్ పేస్ట్ ఉన్నాయి, అది వేసుకుంటారా? ఈ వెల్లుల్లి ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఎంత ఫైన్గా కట్ చేస్తే, ఎంత నూరితే అది అంత అంత యాక్టివ్ ఇంగ్రీడియంట్ అంత ఎక్కువ ఉంటుంది మనకి. సో రా వెల్లుల్లి తినాల్సిన అవసరం లేదు, పించ్ ఆఫ్ నూరిన వెల్లుల్లి అలా కూడా వేసుకోవచ్చు,
ఓకే ఓకే, అంటే ఇలా నూరడం వల్ల దానిలో మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా అందుతాయంటారా?
ఎక్కువ ఉంటుందండి. ఎంత ఫైన్గా కట్ చేస్తే, ఎంత నూరితే దాంతో పేస్ట్ చేసుకుంటే దాని యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎంత బెటర్గా ఉంటుంది.
ఓకే, అయితే డాక్టర్ గారు డిస్కస్ చేసుకున్నట్లుగా ఈ పుచ్చకాయ, వెల్లుల్లి, బీట్రూట్ ఈ మూడు సూపర్ ఫుడ్స్ అయితే
సూపర్ ఫుడ్స్ కింద తీసుకోవచ్చు. ఎందువల్లంటే ఇది సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ చేశారు కాబట్టి యూకేలో. In fact doctor Chris van Tulleken అని చెప్పేసి ఆక్స్ఫర్డ్ వాళ్ళు వాళ్ళు యూకేలో చేశారు. But still I want to maintain this. Study చేసిన వాలంటీర్స్ ఇరవై ఎనిమిది మాత్రమే, చాలా తక్కువ నంబర్ ఇది. But it's a scientific experiment. ప్రాపర్గా వాళ్ళని ర్యాండమైజ్ చేసి కంపేర్ టు స్టడీ చేశారు. సో ఇవి చాలా హార్మ్లెస్ థింగ్స్ కాబట్టి we can definitely adapt them into our diet.
Okay, అయితే ఈ బీపీ ఉన్న వాళ్ళు బీపీ టాబ్లెట్స్ వాడుతూ వీటిని రెగ్యులర్గా తీసుకుంటే బీపీ అనేది కంట్రోల్లో ఉండొచ్చు అంటారా డాక్టర్?
సి సలాడ్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే బరువు తగ్గడం అండి. సలాడ్స్లో ఏవో మందులు ఉన్నాయి, ఆ మందులు బీపీ తగ్గిపోతుందని కూడా అమాయకత్వం. సలాడ్ తినడం వల్ల ఫైనల్గా మీ బరువు తగ్గి, especially lunch is the major meal for everyone South ఇండియన్స్లో. So లంచ్లు అడాప్ట్ చేసుకున్నప్పుడు మీ మేజర్ మీల్ యొక్క వాల్యూమ్ తగ్గి మీ బరువు తగ్గి మీరు బీపీ తగ్గుతారు. సలాడ్ ఏదో మ్యాజిక్ మందు కాదు.
ఎస్
సో దాని దాంట్లో వచ్చే మందులు ఏమి ఉండవు. యాంటీ ఆక్సిడెంట్స్ ఇదంతా కూడా మాట్లాడటం అనేది it's unscientific basically. Salad వల్ల మీరు బరువు తగ్గుతారు, బరువు తగ్గడం వల్ల బీపీ తగ్గుతుంది. ప్రతి కిలోకి మూడు నాలుగు ప్రతి కిలో మీరు తగ్గిన ప్రతి కిలోకి మూడు నాలుగు మిల్లీమీటర్ల మెర్క్యూరీ సిస్టాలిక్ మీకు బీపీ తగ్గుతుంది. So that's the main thing.
Yes doctor గారు, వీటిని అంటే వెజిటేబుల్స్ని కుక్ చేసే పద్ధతి కూడా ఉంటుంది. ఆ విధంగా కుక్ చేస్తే మనకి ఎక్కువ ఆరోగ్య లాభాలు కలుగుతాయి అంటారు. ఇన్ the sense నీటిలో బాయిల్ చేయడం కన్నా ఇంకా వేరే పద్ధతులు ఉంటాయి, అలా బాయిల్ చేసి తీసుకుంటే ఇంకా మంచిది అంటారు. సో అంటే ఇది డాక్టర్స్ అయితే నమ్ముతారా?
యాక్చువల్లీ కుక్ చేయడమే అంత బెటర్ కాదండి. కుక్ చేయడం వల్ల యాక్చువల్లీ ఇంగ్రీడియంట్స్ పోతాయి. ప్లస్ మన salads salads by definition is non cooked. So raw vegetable తినడమే ఉత్తమం. సో దాన్ని ఎలా కుక్ చేయాలనే దానికంటే కుక్ చేయకపోవటం బెటరు.
ఓకే
సో ఇప్పుడు బీట్రూట్ ఉందనుకోండి, ముక్కలు చేసుకుని తినచ్చు, that's it. So కానీ చిన్నది ఏంటంటే బీట్రూట్ తొక్క తీయొద్దు అంటారు, జస్ట్ ముచ్చుకలు తీసేసి కట్ చేసుకుని you can just have it. Raw vegetables is the best.
okay yes
దానిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు కాన్స్టిపేషను, తర్వాత యానల్ ప్రాబ్లమ్స్, ఫేషర్ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తినాలి. అంటే సలాడ్సే బేసికలీ. సో ఇట్లా సలాడ్స్ వల్ల మీకు మేజర్ మీల్ తగ్గుతుంది, ఫైబర్ వస్తుంది, దాంతోపాటుగా మీకు వీటి వైటమిన్స్ అవి అవి ఎలాగ వస్తాయి కాదనట్లేదు, కానీ సలాడ్ వల్ల ఫైబర్ కూడా పెరుగుతుంది కాబట్టి మీకు అది కూడా ఉపయోగం. సో ఒకవేళ కుకింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటే మీరు మామూలు కుకింగ్ బాయిల్ కాకుండా స్టీమ్ కుకింగ్ చేసినట్లయితే ఆ నీళ్ళు ఇప్పుడు కుక్ చేసి నీరు వార్చేస్తే కదా పోయేదంతా. సో అది ప్రిజర్వ్ అవడానికి మీరు స్టీమ్ కుకింగ్ చేసుకోవచ్చు, అంటే ఆ ఇడ్లీలు బాయిల్ చేసినట్టు కాదు.
ఓకే, ఆ విధంగా ఆ విధంగా చేసుకుంటే దాంట్లో ఉన్న పోషకాలన్నీ అలాగే ఉంది. ఎస్, సో ఆహార పదార్థాలు అయితే ఏదో మిరకిల్గా మన అనారోగ్య సమస్యలను తగ్గించవు, కానీ ఆరోగ్య లాభాలను అయితే కలిగిస్తాయి. యాజ్ యూజువల్గా డాక్టర్లు చెప్పిన మందులు వాడుతూనే ఇలాంటి ఆహార పదార్థాలను భాగం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం డాక్టర్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.